Hi friends, welcome to G K N R T ninety three YouTube channel. Today video వచ్చేలేక R R B Group D General Science ధ్వని బిట్స్ తెలుగు. ఫస్ట్ క్వశ్చన్, ధ్వనిని గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? Answer acoustics. Second question, శూన్యంలో ధ్వని వేగం ఎంత?
పెన్సిల్.
శూన్యంలో ధ్వని వేగం అనేది సున్నా. శూన్యం గుండా ధ్వని ప్రసారించదని రాబర్ట్ బాయల్ అనే శాస్త్రవేత్త గంటజాడి ప్రయోగం ద్వారా నిరూపించాడు. ధ్వని ప్రయాణించాలంటే యానకం తప్పనిసరిగా ఉండాలి. తరంగ రూపంలో ప్రయాణిస్తుంది ధ్వని. శూన్యంలో ధ్వని వేగం సున్నా. గాలిలో ధ్వని వేగం మూడు వందల ముప్పై మీటర్లు పర్ సెకండ్. ధ్వని వేగం ఘన పదార్థాలలో మాత్రమే ఎక్కువగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, శూన్యంలో ధ్వని వేగం జీరో, గాలిలో ధ్వని వేగం three thirty four meter per second. గాలి ఉష్ణోగ్రత వన్ డిగ్రీ సెంటీగ్రేడ్ పెంచినప్పుడు దానిలో ధ్వని వేగం zero point six one meter per సెకండ్గా పెరుగుతుంది. అత్యధిక ధ్వని వేగం కలిగిన వాయువు హైడ్రోజన్. థర్డ్ క్వశ్చన్, ఏది పరశ్రవ్య ధ్వని? Answer fifteen hertz. పౌనపుణ్యం ఆధారంగా ధ్వనిని మూడు రకాలుగా వర్గీకరించారు. ఫస్ట్ది పరశ్రవ్య ధ్వనులు, అంటే జీరో నుంచి ట్వంటీ హెర్ట్జ్ పౌనపుణ్యం ఉన్న ధ్వనులు. సెకండ్ వన్ శ్రావ్య ధ్వనులు, twenty to twenty thousand hertz పౌనపుణ్యం ఉన్న ధ్వనులు, అంటే వీటిని మనిషి శ్రావ్య ధ్వనులని మనిషి వినగలడు. థర్డ్ అతి ధ్వనులు, ట్వంటీ హెర్ట్జ్ కంటే ఎక్కువగా ఉన్న ధ్వనులు, అంటే కుక్క, గబ్బిలం, డాల్ఫిన్స్ ఇలాంటివి అతి ధ్వనుల కింద వస్తాయి. ఫోర్త్ క్వశ్చన్, మూత్రపిండాలలో ఏర్పడిన రాళ్లను కరిగించడానికి ఉపయోగించే తరంగాలు ఏమిటి? ఆన్సర్ అతిధ్వనులు.
అతిధ్వనులు అనువర్తనాలు. ఫస్ట్ వన్, మూత్రపిండాల్లో ఏర్పడిన రాళ్లను కరిగించడానికి అతిధ్వనులు ఉపయోగిస్తారు. అలాగే పాలను శుద్ధి చేసే పాశ్చరైజేషన్ ప్రక్రియలో కూడా అతిధ్వనులను ఉపయోగిస్తారు. శరీర అంతర్భాగాలను స్కానింగ్ చేయడం కోసం కూడా అతిధ్వనులు యూజ్ చేస్తారు. లోహపలకల్లో ఉన్న పగుళ్లను గుర్తించడానికి కూడా అతిధ్వనులు ఉపయోగపడతాయి. గబ్బిలాలు రాత్రిపూట ఎగరగలగటం కూడా అతిధ్వనులు ఉపయోగపడతాయి. సిక్స్త్ వన్, కీళ్ళ నొప్పుల నివారణలో కూడా అతిధ్వనులు ఉపయోగిస్తారు. ఫిఫ్త్ వన్, లోహ పలకల్లో ఉన్న పగుళ్లను గుర్తించడానికి ఉపయోగించే తరంగాలు ఏమిటి? ఆన్సర్ అతిధ్వనులు. సిక్స్త్ వన్, ధ్వని బహుళ పరావర్తనం అనే ధర్మం ఆధారంగా పనిచేసే పరికరం ఏది? Answer stethoscope. Seventh question, ధ్వని తరంగాలను విద్యుత్ తరంగాలుగా మార్చే పరికరం ఏది? Answer microphone. Motor అండి విద్యుత్ శక్తి యాంత్రిక శక్తిగా మారుతుంది. డైనమో are turbine యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. బ్యాటరీ రసాయన శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. న్యూక్లియర్ రియాక్టర్ అణుశక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది.
ప్లాన్ గాలి రావట్లేదా?
ఎయిత్ వన్, అతిధ్వనులను వినగలిగే జీవి ఏది? ఇవి అతిధ్వనులు ఇరవై ఇరవై వేల హెర్ట్జ్ కంటే ఎక్కువగా ఉంటాయండి. కుక్క, డాల్ఫిన్, గబ్బిలం. నైన్త్ క్వశ్చన్, ఏ ధ్వని ధర్మం వల్ల ప్రతిధ్వని వినిపిస్తుంది? ఆన్సర్ పరావర్తనం. పరావర్తనం. టెన్త్ క్వశ్చన్, వాయువు ఉష్ణోగ్రత పెరిగితే ధ్వని వేగం ఏమవుతుంది?
ఆన్సర్ పెరుగుతుంది. ఉష్ణోగ్రత. వాయు ఉష్ణోగ్రత పెరిగితే ధ్వని వేగం కూడా పెరుగుతుంది. సెకండ్ వన్ సాంద్రత. గాలిలో ధ్వని వేగం దాని సాంద్రత వర్గమూలానికి విలోమానుపాతంలో ఉంటుంది. వాయువు సాంద్రత తగ్గితే ధ్వని ధ్వని వేగం పెరుగుతుంది. థర్డ్ వన్ ఆర్ద్రత తేమ అనులోమానుపాతంలో ఉంటుంది. ఫోర్త్ వన్ పీడనం. వాయువులో ధ్వని వేగం పీడనంపై ఆధారపడదు. లెవెన్త్ క్వశ్చన్, గాలిలో ధ్వని వేగం దీనిపై ఆధారపడి ఉండదు. ఆన్సర్ పీడనం. ట్వెల్త్ క్వశ్చన్, డాప్లర్ ఫలితం యొక్క అనువర్తనం ఏది? డాప్లర్ డాప్లర్ అనువర్తనాలండి. ఫస్ట్ వన్ శరీరంలో రక్త సరఫరాలో ఉన్న లోపాలను తెలుసుకోవటానికి. Second one radar. Third వాహనాల వేగాన్ని లెక్కించే స్పీడ్ గన్. సూర్యుని ఆత్మ భ్రమణ దిశను తెలుసుకోవటం, శనిగ్రహం చుట్టూ ఉన్న రంగురంగుల వలయాలను అధ్యయనం చేయటం కోసం డాప్లర్ అనువర్తనాలు యూజ్ అవుతాయండి. Radar radar radio detection and tracing. Radar కూడా డాప్లర్ ఫలి అనువర్తన ఫలితాల కిందకు వస్తుంది. థర్టీన్త్ క్వశ్చన్, మునిగిపోయిన వస్తువులను కనుగొనటానికి ఉపయోగించే పరికరం ఏది? Answer sonar. Fourteenth question, రెండు ధ్వనుల మధ్య తేడా గుర్తించేందుకు వ్యక్తికి కావాల్సిన కనీస సమయం ఎంత? Answer one by ten seconds or zero point one second. Fifteenth question, ధ్వనిని స్పష్టంగా వినాలంటే పరావర్తన కాలం నుండి పరిశీలకుని మధ్య ఉండవలసిన కనీస దూరం ఎంత? ఆన్సర్ సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ మీటర్లు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching my video.